అత్యాధునిక ఫీచర్లతో వినియోగదారులకు అందుబాటు ధరల్లో విండ్సర్ సీయూవీ కారు మార్కెట్లోకి వచ్చిందని సినీ నటి సీరత్ కౌర్ అన్నారు. హైదరాబాద్ ఎంజీ రోడ్లోని వైబ్రెంట్ వెహికల్ ప్రైవేట్ లిమిటెడ్ షోరూంలో బుల్లితెర నటుడు మానస్తో కలిసి విండ్సర్ కారును ఆవిష్కరించారు. కారులో అతిపెద్ద టచ్ స్క్రీన్ ప్రత్యేక ఆకర్షణగా ఉందని మానస్ తెలిపారు. వినియోగదారుల భద్రత, సౌకర్యం, మన్నికైన బ్యాటరీ, అత్యాధునిక ఫీచర్ల మేళవింపుతో విండ్సర్ కారును తీసుకొచ్చామని డైరెక్టర్ సీరజ్ బాబు ఖాన్ తెలిపారు. ఇప్పటికే కారుకు ఐదు వందలకు పైగా బుకింగ్స్ జరిగాయని ఆయన వెల్లడించారు.
Hello, ladies and gentlemen. This is your Seerat Kapoor, and I'm extremely happy to be launching India's most and first intelligent C U V, which starts only at thirteen forty-nine. So everyone who's looking for a vehicle to ride with your family, your friends, um, this is such a beautiful buy, and uh, you must come and visit the store.
ఈరోజు విండ్సర్ ఈవీ ఎలక్ట్రిక్ కార్ ని లాంచ్ చేయడం జరిగింది ఈ షోరూమ్ లో. లగ్జరీతో పాటు, ఎకానమీతో పాటు ఎవ్రీథింగ్ ఇంక్లూడెడ్ ఈ కార్ లో ఉంది. It's really nice to be associated with once again Vibrant, and all the best to them. ఇలాంటి ఎలక్ట్రిక్ కార్స్ ఇంకా రోజు రోజుకి మనకి బాగా సొసైటీలోకి అండ్ మనకి యూసేజ్ లో కూడా వస్తాయని కోరుకుంటున్నాను.
Fantastic new car at nine point nine nine lakhs. Fantastic premium car available to all of us at an extremely competitive price. Great mileage, great space inside. We have a wonderful offering that has come back. It's a fantastic package for a great price. So thank you very much.